ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం అనేది ఒక గొప్ప పని అని కదా ఇవాళ వీళ్ళంతా పొగుడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే వైసీపీ పార్టీ వాళ్ళు 2017లో ఏం చేశారండి? 2017లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టింది అక్కడ హై స్కూల్ స్టూడెంట్స్కి ప్రభుత్వ పాఠశాలల్లో. దాని మీద ఒకటే దాడి చేశారు ఆ రోజున. మాతృభాషకు మరణశాసనం అని చెప్పి మరి హెడ్లైన్ పెట్టి ఒక బొమ్మ వేసి తెలుగుకి ఎంత అన్యాయం జరుగుతోంది అని చెప్పి కన్నీళ్లు కార్చారండి ఆ రోజున వైసీపీ వాళ్ళు. సాక్షిలో వచ్చినటువంటి ఈ వార్తా కథనాలన్నీ చూడండి. ఇప్పటికిప్పుడు ఇంగ్లీష్ మీడియమా అని చెప్పి ఒక పెద్ద కథనం. పుస్తకాలు లేకుండా బోధన ఎలా, మున్సిపల్ స్కూళ్ళలో తెలుగు మీడియం రద్దు చేస్తూ జీవో జారీ, ఆందోళనకు సిద్ధమవుతున్న ఉపాధ్యాయ సంఘాలు, ఇది ఏకపక్షం అని చెప్పి ఉపాధ్యాయ సంఘాలు అన్నాయి. మరొక కథనం, మాతృభాషకు మంగళం అని చెప్పి ప్రైవేటు స్కూళ్లలో మొక్కుబడిగా మారిన తెలుగు బోధన, ప్రభుత్వ పాఠశాలల్లోనూ చిన్నచూపు, మున్సిపల్ స్కూళ్లలో తెలుగు మాధ్యమాన్ని ఎత్తేసిన నారాయణ. మున్సిపల్ స్కూళ్లలో తెలుగు మాధ్యమాన్ని ఎత్తేశాడట నారాయణ గారు మంత్రిగా ఉండగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటండి? తెలుగు మీడియాన్ని ఎత్తేయడమేనా ఇంకేమన్నానా? మరి ఈ మేధావుల వ్యాఖ్యాతలంతా ఏమైపోయారు ఆ రోజున? ఏ సాక్షి, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ, ఎందుకు మీరంతా విమర్శిస్తారు ఈ విధంగా? ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి చంద్రబాబు నాయుడు గారు పేదలకు మేలు చేస్తున్నాడు, మీరెందుకు అడ్డు వస్తారు, మీరెందుకు ఈ వ్యాసాలు రాస్తారు, ఈ తప్పుడు కథనాలు రాస్తారు అని చెప్పి ఈ ఫేక్ మేధావులు, ఈ ఫేక్ వ్యాఖ్యాతలు వీళ్ళెవరు ఆ రోజున నోరెత్తి మాట్లాడలేదండి. నిపుణులు సరికాదంటున్నా పట్టించుకొని అధికారులట అని రాస్తాడు. నిపుణులు ఆ రోజున ఇంగ్లీష్ మీడియం సరికాదు అన్నారట, ఈ రోజున ఇంగ్లీష్ మీడియం అనేది పెడితే అద్భుతం, ఆహా ఓహో అని చెప్పి పొగుడుతున్నారట. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో తెలుగుకు క్రమేణా ప్రాధాన్యం తగ్గుతోంది అని ఎంత బాధపడ్డారో చూడండి. ప్రైవేటు స్కూళ్ళల్లో తెలుగు మాధ్యమం దాదాపు కనుమరుగైపోయింది. అంటే అప్పుడు కనుమరుగైంది, ఇప్పుడు కాలేదన్నమాట. తెలుగును ఒక సబ్జెక్టుగా పెట్టినా దాన్ని మొక్కుబడిగా మార్చేశారు. ఈ మాట ఇవాళ ఈ ప్రభుత్వాన్ని అందరూ అంటున్నారు. సరే, దీని గురించి ఇంకా స్కూళ్ళల్లో ఆంగ్ల బోధకులు లేరు, అన్ని చోట్ల ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తున్నారు, దీనివల్ల బోళంత నష్టం జరగబోతోంది, పిల్లలకి ఏమీ అర్థం కాదు, పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతారు, మన మాతృభాష ఏమైపోతుంది, మన సంస్కృతి ఏమైపోతుంది అని చెప్పి వీళ్ళంతా కన్నీళ్లు గార్చారండి, ముసలి కన్నీళ్లు ఆ రోజున. ఎవరెవరి చేతనో మాట్లాడిచ్చారు, తెలుగు బోధనకు ప్రాధాన్యం ఇవ్వాలి, మాతృభాషలోనే బోధన అవసరం అని చెప్పి ఏపీటీఎఫ్ అధ్యక్షుడు హృదయరాజు గారు అన్నట్టుగా రాశారండి. ఇదే హృదయరాజు గారు ఇప్పుడు కూడా తెలుగు మీడియమే ఉండాలి అని చెప్పి అంటున్నారు. వాళ్ళందరినీనేమో ఇప్పుడు దూరంగా నెట్టిపడేశారు. ఆ రోజునేమో మరి వారి పేరుతో సహా ఇక్కడ రాశారు.
అందరూ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళంతా అన్నమాట. లక్ష్మణరావు మాజీ ఎమ్మెల్సీ, బాబురెడ్డి యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి, అందరూ కూడా మాతృభాషతోనే విద్యార్థులు రాణిస్తారు, తెలుగు బోధనకు ప్రాధాన్యం ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవాళ అవన్నీ ఏమైపోయినాయండి? మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ మీడియం పెడితేనేమో చేదా, ఆ రోజునేమో ప్రపంచ బ్యాంకు విధానాలకు అనుగుణంగా పెడుతున్నాడా, కార్పొరేట్ విద్యను అందిస్తున్నాడా, కార్పొరేట్ విద్యను ప్రవేశపెట్టాడా ప్రభుత్వ స్కూళ్ళల్లో, కార్పొరేట్ విద్యా సంస్థల కోసం అని చెప్పి చేశాడా, నారాయణ చైతన్య కాలేజీల్లో ముడి సరుకు కోసం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టాడా? ఇవి కదా ఆ రోజున విమర్శలు చేసింది. ఇవాళ అవన్నీ ఏమైపోయినాయి? మరి ఇదే కంచ ఐలయ్య గారు, ఇదే మేధావులు, ఇదే వ్యాఖ్యాతలు ఎవరైతే ఇవాళ మరి ఊపిరాడకుండా పొగుడుతున్నారో ఇంగ్లీష్ మీడియం అని చెప్పి, మరి వాళ్ళంతా ఆ రోజున ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని పొగడలేదు. పొగడకపోగా అందరూ కూడా తెగిడారు, తిట్టారు. మాతృభాష ఏమైపోవాలి, తెలుగు మీడియంలో చదివితేనే మరి పిల్లలు అర్థం చేసుకుంటారు అని చెప్పి ఆ రోజున మాట్లాడారు. అదే టైంలో ఈ విధంగా రాసినటువంటి సాక్షి పత్రికను కానివ్వండి, లేకపోతే వైసీపీ పార్టీని కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, ఏమయ్యా ఆయన ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే పేద పిల్లల కోసం ప్రభుత్వ స్కూళ్ళల్లో దాన్ని నువ్వు వక్రీకరించి ఇట్లా రాసి పేద పిల్లలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తావా? నీ పిల్లలు ఏ స్కూల్లో చదువుకుంటున్నారు? ఇంగ్లీష్ మీడియంలో కాదా, కాన్వెంట్లో కాదా అని చెప్పి ఇదే మేధావులు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారా? వీళ్ళ నోళ్ళని ఆ రోజున ఎందుకు మూతపడినాయి అనేది ప్రశ్న ఒకటి. రెండవది, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి, ఈయన యొక్క హిపోక్రసీ ఏమిటి, ఎంత ద్వంద్వ ప్రమాణాలు ఉంటాయి, ఎంత నయవంచన ఉంటుంది వీళ్ళ విధానాల్లో అని చెప్పటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.